హలో అండి, welcome back to my channel NagaJyothi Lifestyles. ఇప్పుడు ఊర్లలో గ్రామ దేవతల పండుగలు, పర్స్ అదే ఉత్సవాలు, జాతరలు, యాత్రలు జరుగుతున్నాయి కదా. అలాంటి టైంలో మనం ఊర్లలో అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళి పసుపు కుంకాల ఇచ్చుకోలేని పరిస్థితుల్లో ఉన్నట్లయితే ఇంట్లో ఏ విధంగా మొక్కు సాధించుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. దానికోసం మన ఇంట్లో దేవుడు గది ఉంటుంది కదా, పూజా మందిరం, అక్కడ మూలన అయితే ఈ విధంగా పసుపు రాసి బొట్టు పెట్టుకుని ముగ్గు వేసుకొని పెట్టుకోవాలన్నమాట. దాని మీద ఒక చెంబుతో నీళ్ళైతే పెట్టుకోవాలి. అమ్మవారికి ముర్రాట అంటారు కదా, ఇది ముర్రాట కింద లెక్క అవుతుంది. అందులో కొంచెం పసుపు కలుపుకోవాలన్నమాట. ఆ వాటర్లో పసుపు కలుపుకున్న తర్వాత చీర ఏమైనా మొక్కు పెట్టుకుంటున్నాము అనుకుంటే చీర పెట్టొచ్చు, లేదనుకుంటే డైరెక్ట్గా దీని మీద పసుపు కుంకాలే ఇచ్చుకుంటాము అంటే ప్లేట్ పెట్టేయచ్చు. చీర మొక్కాలి అనుకుంటే అమ్మవారికి ఈ విధంగా పెడితే మనం గుడికి వెళ్ళి అమ్మవారికి చీర చూపించినట్లు లెక్క అవుతుందన్నమాట. చీర మనం మొక్కుకోలేదు, ఓన్లీ పసుపు కుంకాలు ఇచ్చుకుంటాము అనుకుంటే ఈ విధంగా ప్లేట్ పెట్టేయచ్చు చీర లేకుండా. చీర పెట్టిన తర్వాత ఈ విధంగా ప్లేట్ అయితే పెట్టుకొని దీని మీద అయితే ఇప్పుడు అమ్మవారికి ఏ విధంగా మొక్కు సాధించాలో చూపిస్తాను చూడండి. పసుపు ముద్దని ఈ విధంగా తీసుకొని మూడు బొట్లుగా పెట్టుకోవాలన్నమాట. మాకు ఊర్లలో పసుపు కుంకుమ ఇచ్చేటప్పుడు అమ్మవార్లకి మొక్కేటప్పుడు ఈ విధంగా ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అక్కడ అమ్మవారి విగ్రహం లేకుండా మామూలుగా మనం మొక్కుతాం కదా, అలాంటప్పుడు అయితే మాత్రం ఈ విధంగా పెట్టుకుంటామన్నమాట. మేము ఇలాగ మూడు పసుపు ముద్దలు పెట్టి ఈ పసుపు ముద్దలకి కుంకుమ బొట్లు కూడా పెట్టి మనం ఏదైతే అమ్మవారికి పసుపు కుంకాలు ఇచ్చుకుంటున్నామో ఆ అమ్మవారికి భావించుకోవాలి. నేను రాజాంలో మాకు పోల్పిల్ల అమ్మవారి జాతర అవుతుంది. నేను మా అబ్బాయికి ఎగ్జామ్స్ వల్ల వెళ్ళడం లేదు. సో నేను ఇంటి దగ్గర మొక్కు సాధించుకుంటున్నాను అనమాట పోల్పిల్ల అమ్మవారికి. ఈ విధంగా మట్టి ప్రమిద తీసుకుని దీపారాధన కోసం అయితే చేసుకోవాలన్నమాట. అయితే మనకు ఊర్లలో గ్రామ దేవతలు ఇప్పుడు అన్ని అమ్మవార్ల పండగలే కదా, ఈ విధంగా మనం వెళ్ళి గుడి దగ్గరికి వెళ్ళి చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో అయితే ఈ విధంగా చేసుకోవాలన్నమాట. అమ్మవారికి ఇష్టమైనవి ఏంటి? వడపప్పు, అలాగే చలివిడి ముద్ద, పరమాన్నం, ఈ మూడు అమ్మవార్లకి ప్రసాదంగా పెడతారనమాట. చలివిడి అది చల్లదనం కదా, అమ్మవారికి చాలా ఇష్టము. అందుకనే ఏం లేదండి, బియ్యం పిండిలో కొంచెం పంచదార లేదా బెల్లం వేసేసి ముద్దలా చేసుకొని అమ్మవారికి అయితే ఈ విధంగా చేసుకుంటాం. పెళ్ళిళ్ళకి చేసే విధంగా చలివిడి అంటే మొక్కుకు మనం అలా చేయము, అంత పాకం తీసి ప్రాసెస్ చేయము, ఈ విధంగా చేసుకుంటాము. అలాగే వడపప్పు అండి, పెసరపప్పు నానబెట్టి అమ్మవారికి పెడతారు కదా. ఇలా పెట్టిన తర్వాత పొంగల్ అయితే కంపల్సరీగా ఉండాలండి, బెల్లం పొంగలి. అమ్మవార్లకి ఎప్పుడైనా మనం మొక్కు సాధించి పసుపు కుంకాలు ఇచ్చుకుంటాము అనుకునేటప్పుడు పొంగల్ అయితే కంపల్సరీగా పెట్టాలి. అలాగే అరటిపళ్ళు కూడా ఉండండి. నాకు చిన్న ప్లేట్ కదా, ప్లేట్ సరిపోవట్లేదు. అది కిందన మనం ఎక్కడైనా అమ్మవార్లకు మొక్కేటప్పుడు నేల మీద అయితే అన్నీ ఒక విధంగా పెట్టుకుంటాము, కానీ ఈ చిన్న ప్లేట్ కింద నేను ఈ విధంగా పెట్టుకుంటున్నాను. అయితే ఈ పసుపు ముద్దలు మూడు పెట్టారు కదా, కొంతమంది ఏం చేస్తారంటే ఆ పసుపు ముద్దల దగ్గరే వడపప్పు ఇవి కూడా మూడేసి ముద్దలుగా ఆ బొట్టుల పక్కనే పెడతారనమాట. వడపప్పు అవనివ్వండి, సలివిడ అవనివ్వండి, పరమాన్నం కూడా ఆ విధంగా కూడా మొక్కుతారు. అయితే అమ్మవారికి ధూపం మాత్రం వేయాలండి. ఎందుకంటే గ్రామ దేవతలు లేదు అనుకుంటే ఊర్లో ఉన్న అమ్మవార్లు అనేసరికి వాళ్ళకి ధూపం అనేది చాలా అవసరం అవుతుంది, ఇష్టము. సో మనం ఇంటినిండా ధూపం వేసి అలాగే ఇందులో కూడాను వేపాకులు ఉంటే పెట్టుకోవాలండి. నా దగ్గర వేపాకులు అయితే మొక్కు సాధించేటప్పటికి లేదు. లేదంటే ముర్రాట అనేటప్పుడు చెంబులో పసుపు నీళ్ళలో వేపాకు కూడా పెడితే బాగుంటుందండి. ఎందుకంటే అమ్మవారికి వేపాకు అనేది ప్రీతికరం కదా, గ్రామ దేవతలు ఎవరికైనా సరే. వేపాకు పెట్టిన తర్వాత ధూపం వేసి కొబ్బరికాయ మనం కొట్టుకుంటూ కొబ్బరికాయ కొట్టి ప్రసాదం పెట్టి ఈ విధంగా అయితే ఇంట్లో అయితే అమ్మవార్లకి పసుపు కుంకుమ ఇచ్చి మనమైతే మొక్కు సాధించుకోవచ్చండి. మన ఊర్లలో ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదా, ప్రతి దగ్గర అమ్మవార్లకు జాతరలు అయితే అవుతుంటాయి, యాత్రలు. మనం దర్శనంకి అక్కడికి వెళ్ళినా మనం దర్శనం చేసుకుంటామే కానీ పసుపు కుంకుమ పెట్టి ఈ విధంగా మనం పూజ చేయడానికి అయితే మనకు అక్కడ అవకాశం ఉండదు. ఎందుకంటే చాలా రష్గా ఉంటాయి. మేమైతే ఈ విధంగా చేసుకుంటాము. ఊర్లలో అయితే గుళ్ళకు వెళ్ళిన తర్వాత గుడి దగ్గర చేస్తారు, లేదనుకుంటే ఒక ప్లేస్ అనేది ఉంటుందన్నమాట ఊర్లలో. ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళి ఊర్లో ఉన్న జనం అంతా కలిసి కొంచెం చేయితో తుడిచేసి నీళ్లు చల్లి చేయితో అలికేసి బియ్యం పిండితో ముగ్గు పెట్టి అమ్మవారిని ఆ ప్లేస్లో మనం అమ్మవారిగా భావించి ఇలా మొక్కుకుంటాం అన్నమాట.
నేల మీద కొంచెం
ఊర్లలో అయితే అంటే మొక్కు సాధించుకుంటాం పసుపు కుంకుమ ఇచ్చుకోవడం అనేసి. అమ్మవారి గుడి ఎక్కడైతే ఉంటుందో ఆ ఎదురుగా అనమాట, ఎదురుగా పసుపు కుంకాలు ఇచ్చుకోవడం అని కూడా అంటారు మా భాషలో అయితేను. జాతర టైముల్లో అందరూ కూడా గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారి దర్శనం అయితే చేసుకోలేరు కనుక అమ్మవారికి ఎదురుగా ఏదో ఒక ప్లేస్లో ఈ విధంగా మొక్కులు అయితే సాధించుకుంటూ ఉంటుంటారు. మనం దగ్గరికి వెళ్ళలేనప్పుడు కూడా మనం ఈ విధంగా చేస్తే అమ్మవారికి మనం మొక్కు సాధించడం అయితే అయిపోతుంది. ఇప్పుడైతే నీళ్ళ దార వేసి అమ్మవారికి అయితే మనము ఉద్యాపన ఇచ్చినట్టు అన్నమాట. అమ్మవారికి మనం మొక్కుకున్నట్టు అలా మూడు సార్లు చేయితో నీళ్లు విడిచి అమ్మవారికి అయితే మొక్కుకోవాలి. మేము ఇదే పద్ధతిలో అమ్మవారికి పసుపు కుంకాలు అయితే ఇచ్చుకుంటామన్నమాట. చూసారా, ఇది గ్రామ దేవతలకు లేదు అనుకుంటే అసిరి తల్లులు అంటారు కదా, ఇలా ఏ గ్రామ దేవతలు అమ్మవార్లకు కావచ్చు ఇంట్లో పసుపు కుంకుమ ఇవ్వాలంటే ఈ విధంగా చేసుకోవచ్చు మనం అక్కడికి వెళ్ళలేని ఎడల. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కూడా మీ ఊరు గ్రామ దేవతలు పరసలు జాతరలు అంటారు కదా, అలా వెళ్ళలేని ఎడల ఇంటి దగ్గర ఉండి ఈ విధంగా పసుపు కుంకుమ సాధించుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ టైంలో పసుపు కుంకుమ ఇవ్వకపోతే ఊర్లలో మనకి కొంచెం ఏదో అనుమానంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అమ్మవార్లకు పసుపు కుంకుమ ఇవ్వాల్సిన టైం కనుక ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ఉండి చేసుకో.